రైట్, డీటెయిల్ చూస్తే ఏపీలో పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్ల వద్దకు గంటకు ముందే చేరుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాలకు సమీపంలోని జిరాక్స్ సెంటర్లను మూసివేయించారు. అలాగే పరీక్షా కేంద్రాల వద్ద ఇద్దరు ఏఎన్ఎంలతో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోలీస్ భద్రత, ఫ్రిస్కింగ్ కోసం మహిళా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో నూట ముప్పై నాలుగు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. సుమారు ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. ఇక విశాఖ జిల్లా వ్యాప్తంగా మూడు వందల పన్నెండు పరీక్షా కేంద్రాల్లో దాదాపు యాభై నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై సెంటర్లలో ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఇక సమస్యాత్మక పరీక్షల కేంద్రాల వద్ద ప్రత్యేక పోలీస్ బలగాలను ఏర్పాటు చేశారు. ఇక విశాఖ నుండి రాజు మరింత సమాచారం టెన్త్ క్లాస్కు సంబంధించి అందిస్తారు. ఎస్ రాజు, మనం చూసుకోవచ్చు పదో తరగతి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఏదైతే విద్యార్థి దశలో కీలకమైనటువంటి దశ ఈ రోజు పదో తరగతి పరీక్షలు అయితే ప్రారంభమవుతున్నాయి. తొమ్మిదిన్నర నుంచి పావుతక్కువ ఒంటి గంట వరకు కూడా ఈ పరీక్ష అయితే జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ నెల ముప్పై వరకు కూడా పరీక్షలు జరుగుతాయి. దీనికి గత ఏడాది కాలంగా విద్యార్థులు ఎంతో శ్రమించి కష్టపడి చదివి వాళ్ళ చదివించడంలో విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఈ రోజు పరీక్ష అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం విశాఖ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అంటే విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా మూడు వందల పన్నెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. యాభై ఐదు వేల మంది విద్యార్థులు అయితే ఈ రోజు పరీక్షకి హాజరవుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తప్పులు జరగకుండా కూడా పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేయడం జరుగుతుంది. తొమ్మిది నుంచి కూడా పరీక్షా కేంద్రాల్లోకి అయితే విద్యార్థులు అనుమతిస్తున్నారు. దీంతో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇప్పటికే పరీక్షా కేంద్రాలకు చేరుకోవడం, కొంతమంది అయితే ఇప్పటికీ లోపలికి వెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. తొమ్మిదిన్నర తర్వాత అనివార్య కారణాలు ఏదైనా అనుకోని సంఘటనల నేపథ్యంలో విద్యార్థులు ఆలస్యంగా వచ్చిన మరొక అరగంట వరకు అయితే అనుమతించే అవకాశాన్ని అయితే ప్రభుత్వం కల్పించింది. కానీ ఇది ఆ పక్కాగా కాదు, అత్యవసర పరిస్థితుల్లో లేట్ అయితేనే మాత్రమే అనుమతించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమస్యాత్మక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటికే గుర్తించి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి పరీక్ష జరుగుతున్న విధానాలను కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇక మామూలుగా చూసుకుంటే విద్యార్థులు పెన్ను, హాల్ టికెట్, పేపర్ తప్పించి ఇంకా ఏవి కూడా లోపలికి అనుమతించడం లేదు. ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ క్యాలిక్యులేటర్లు కానీ ఏవి కూడా అనుమతించడం లేదు. పూర్తిగా పక్కా ఏర్పాట్లు అయితే ఈ రోజు పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ మూడు వందల పన్నెండు కేంద్రాల్లో కూడా పూర్తిగా అబ్జర్వర్ల పర్యవేక్షణలో జిల్లా కలెక్టరు, విద్యాశాఖ అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు కూడా ఏర్పాటు చేసి విద్యార్థులు ఎలాంటి మాస్ కాపింగ్ కూడా పాల్పడకుండా ఆ చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా విద్యార్థి మాస్ కాపింగ్ కి పాల్పడినట్టు తెలిస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడు చట్టం ప్రకారం కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇక్కడ మనం విశాఖపట్నంలో పరీక్షా కేంద్రం దగ్గర ఉన్న ఈ పరీక్షా కేంద్రంలో చూసుకోవచ్చు. విద్యార్థులు అయితే ఇప్పటికే లోపల కొంతవరకు వెళ్ళడం జరిగింది. ఇక తల్లిదండ్రులు ఎంతో ఆసక్తిగా ఆతృతగా పిల్లలు లోపలికి పంపించి పిల్లలు అలా పరీక్ష రాస్తారనే ఉత్కంఠతో కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా పావుతక్కువ ఒంటి గంట వరకు కూడా పరీక్ష హాల్లో కూర్చోవలసిన పరిస్థితి ఉంది. అనంతరం కూడా బయటకు వచ్చిన తర్వాత ఎలా పరీక్ష రాశారనేది ఆసక్తిగా చూస్తున్న ఆ నేపథ్యంలో తల్లిదండ్రులకు కూడా ఇది ఒక పరీక్షా కాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు ప్రారంభమైనటువంటి పరీక్షలు ప్రశాంతంగా జరగాలని చెప్పి అధికార యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసింది. విద్యార్థులు కూడా పూర్తిగా తర్ఫీదు అయ్యి చదువుకొని పరీక్షలకైతే హాజరవుతున్న నేపథ్యంలో inews తరపున కూడా ఆ విద్యార్థులకైతే శుభాకాంక్షలు తెలియజేస్తున్న పరిస్థితి.
Okay right, thanks for information Raju.